సో కృష్ణుడు దానికోసం చెప్పలే, కష్టం వచ్చినప్పుడు శ్లోకాన్ని చదవడం కాదు, శ్లోకం రాకుండా ముందు నుంచి శ్లోకాన్ని ప్రాక్టీస్ చేయాలి. నేను యొక్క పవర్ చెప్తుంది అనమాట. ఆయన కంట్రోలర్, ఆయన మెయింటైనర్, ఆయన అచింత్య, ఆయన అన్నిటికంటే చిన్నవాడు, మరి అన్నిటికంటే పెద్దవాడు ఆయన. అలాంటి భగవంతుని మీద మనము జపం చేయాలి. అదంతా శక్తులన్నీ హరే కృష్ణ మంత్రంలో ఉంటాయి. మీరు జపం చేస్తే మీ లైఫ్ కంట్రోల్ చేయబడుతుంది మాయ నుంచి. కృష్ణుడు కంట్రోల్ చేస్తాడు, మాయ మీకు దూరం అయిపోద్ది. మీరు జపం చేస్తే మీ జీవితం దాతారం, కృష్ణుడు మెయింటైన్ చేస్తాడు. జపము అంటే హరే కృష్ణ మంత్రము ఇస్ నామరూపం. అందుకే ఇది శరీరంలో ఏ పార్ట్ కూడా మనకి చెప్పినట్టు చేయట్లేదు, తన ఇష్టానుసారం ప్రవర్తిస్తుంది. మీకు రోగం ఇష్టం లేదు, రోగం వస్తుంది. మీకు జలుబు ఇష్టం లేదు, జలుబు వస్తుంది. మీరు ఎంత అందంగా ఉన్నారు ఇప్పుడు, ముసలైతే మళ్ళీ జుత్తు రాలిపోద్ది, కళ్ళు ఎండిపోతాయి. అది ఇష్టం లేదు కనిస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఇష్టం వచ్చినట్లు ఏది జరగట్లేదు కాబట్టి శరీరం మీది కాదు, ఈ ప్రకృతి మీది కాదు. కొన్ని ప్రకృతి మీరు చెప్పినట్టు ఎండ వచ్చేస్తుంది, తగ్గమంటే తగ్గదు, వర్షం ఆగమంటే ఆగదు, వర్షం పెరుగుతుంది, కరువులు వరదలు ఇవన్నీ ప్రకృతి మీ మాట అనట్లేదు, మీ శరీరం మీ మాట అనట్లేదు. మీ మాట ఎవరంటారు? ఇంకా మీ మాట ఎవరు వినరు. ఎందుకంటే మీ కంట్రోల్ శక్తి లేదు. మీకు కావాలంటే ఊహించుకోవచ్చు అనమాట, నేను ఇలా డబ్బు సంపాదించి నేను కంట్రోల్ చేసుకుంటానని. ఆ డబ్బు కూడా ఉండదు అది. So you are not controller, you are all not అధికారి, you are all Sevak. ఎప్పుడైతే ఈ జ్ఞానం తెలుసుకుని సేవకుడిగా ఉంటాడో అలాంటి వ్యక్తి మాత్రమే ఈ శరీరాన్ని గౌరవిస్తాడు. అండ్ ప్రపంచాన్ని, ప్రకృతిని గౌరవించగలరు. తన శరీరాన్ని గౌరవించాలంటే మనం భగవంతుడి సేవకులు అవ్వాలి. అందుకే ఈరోజు మీరు శరీరానికి హాని కలిగించే బయట ఆహారం ఎందుకు తినట్లేదు? ఆకలేసినా ఎందుకు తినట్లే? దాహం వేస్తే ఎందుకు నువ్వు వైన్ తాగట్లేదు? దాహం వేస్తే వైన్ తాగాలి, వైన్ కూడా దాహం తీరుస్తుంది. ఆకలేస్తే బయట ఫుడ్ తినాలి, ఫుడ్ కూడా ఆకలి తీరుస్తుంది. ఆకలి తీరుస్తుంది, దాహం తీరుస్తుంది, అంత బాగానే ఉంది. ఆరోగ్యం ఇవ్వదనమాట. ఆరోగ్యం కావాలి అంటే మీరు భగవంతుడికి సేవకులుగా ఉంటేనే ఆరోగ్యం వస్తుంది. మీరు శరీరానికి అధికారంగా ప్రవర్తించారనుకోండి, అనారోగ్యం వస్తుంది. ఒక సిగరెట్ తాగేవాడు వాడి సేవకుడు ఉన్నాడు అనుకోండి, సిగరెట్ పక్కన పెడతాడు, ఆరోగ్యాన్ని ప్రియారిటీ ఇస్తాడు. పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, శరీరంపై నేను నా శరీరం ఇష్టం అన్న వ్యక్తి ఆయనకి ఆకలి తీరుతుంది, దాహం తీరుతుంది, కానీ ఆరోగ్యం మాత్రము రాదు. ఈ శరీరం నాది కాదు, భగవంతుది. సరైన బ్రహ్మముహూర్తం లెగాలి, కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోవాలి, టైంకి నిద్రపోవాలి, టైంకి తినాలి అనుకున్న సేవకుడు, నేను శరీరాన్ని భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్, దీన్ని బాగా ఉపయోగించుకోవాలనుకున్న వారు మాత్రమే ఆరోగ్యకరంగా ఉండగలరు. ఆరోగ్యం అనేది కృష్ణుని యొక్క భక్తుడికి, అంటే నేను శరీరానికి సేవకుడిని కానీ, సేవకుడిని అంటే భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్ను వాడుకోవాలనే కాన్సెప్ట్ ఉన్నవాడు మాత్రమే ఈ ప్రపంచంలో ఆనందంగా ఉంటాడు. అలా జరగాలంటే మీరు జపం చేయాలి. ఎప్పుడైతే హరే కృష్ణ మంత్రం జపం చేశామో, నేను భగవంతుడి యొక్క సేవకుడిని తెలిసిందో, ఎప్పుడైతే తెలిసిందో ఈ శరీరం నాది కాదని మీకు అర్థమైందో, అప్పుడు ఈ శరీరాన్ని ఓన్లీ కృష్ణుని సేవకు ఉపయోగిస్తారో, ఆహారం ప్రసాదం తీసుకుంటారో, అప్పుడు ఈ శరీరాన్ని, మీ మనసుని, మీ ఆరోగ్యాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు, ఎవరు కూడా ఇంచు కూడా కదిలించలేరు.
ఈ జీవితం రావాలంటే ఖచ్చితంగా జపం చేయాలి. నేను జపం చేయనంటే శరీరాన్ని మీరు ఇష్టానుసారం వాడుకుంటారు. మీరు మీ ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి రెస్టారెంట్లు తింటారు. ఎందుకంటే మీరు శరీరం మీద అనుకుంటున్నారు. So matter close. మీ ఆలోచనలకి ఊహలకి అతీతమైన వాడు కృష్ణుడు. మీరు ఊహించలేరు ఆయన కూర్చొని. అనుర్ అనియామ సం. భగవంతుడు చాలా ఓల్డ్ అండ్ చాలా స్మాలర్ దెన్ స్మాలెస్ట్ అనమాట. That's called quantum అంటారు, క్వాంటమ్ ఫిజిక్స్ అంటారు. క్వాంటమ్ అంటే ఏంటి? కంటికి కనిపించవు అవి. సో దుమ్ము ఊదారు అనుకోండి, దుమ్ము కనబడుతుంది అనమాట. ఈ దుమ్ము గురించి కూడా ఫిజిక్స్ మాట్లాడుతుంది, భౌతిక శాస్త్రం. కాంతి గురించి కూడా భౌతిక శాస్త్రం ఉంది. సౌండ్ గురించి భౌతిక శాస్త్రం ఉంది. ఈ క్వాంటమ్ అనేది పార్టికల్స్ మీకు కనిపించవు. వస్తువు మీకు కనిపిస్తుందంటే ఇది కొంచెం మీ కంటికి చూసే సామర్థ్యం ఉంది కాబట్టి కనిపిస్తుంది. కొన్ని కొన్ని 10⁻⁹ మీరు చూడలేరు. వైరస్లు, బ్యాక్టీరియా మీ కంటికి కనిపించవు. అంటే మీ కంటి సామర్థ్యము తక్కువ. మీకు ఖచ్చితంగా ఇన్స్ట్రుమెంటేషన్ కావాలి. బట్ మన కంటికి కొన్ని కొన్ని కనిపించవు. అలాగని చెప్పి లేవని చెప్పేసి ఉన్నాం అనుకోండి, అజ్ఞానం అనమాట. You should see with some instrumentation, right? కంటికి కనిపించని చిన్నవాడు అనమాట. అలాగని విశ్వరూపం, ఈ సమస్త భూమండలం, పంచభూతాలు, అనంతకోటి బ్రహ్మాండాలు అంతా విష్ణువులోనే ఉంటాయి. ఆయన నుంచి బయటకు వస్తాయి. ప్రళయం టైంలో ఆయన లోపలికి వెళ్ళిపోతాయి. అంటే ఆయనలో ఉన్నాయి. ఇప్పుడు కృష్ణుడు విశ్వరూపం చూపిస్తారు. విశ్వరూపంలో అందరూ ఆయనలో ఉంటారు. ప్రజల యొక్క కర్మల ఆధారంగా ప్రకృతి నడుస్తూ ఉంటుంది అనమాట. ఇది సొంతంగా కృష్ణుడికి ఇష్టం లేదనుకోండి, భారతదేశంలో కరువు కాటకాలు రావడం, ప్రకృతి సొంతంగా కృష్ణుడికి ఇష్టం లేదు కాబట్టి నాకు ఇష్టం అని చెప్పి ఫస్ట్ ప్రకృతి పనిచేయలేదనమాట. ఏం చేయాల్సినా భగవంతుడి దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. అందుకే ప్రతిరోజు రాత్రి 11 గంటల తర్వాత అందరు దేవతలందరూ జగన్నాథ పూరి వెళ్తారు. జగన్నాథ పూరి వెళ్ళి భగవంతుడితో మాట్లాడతారు. జగన్నాథ స్వామి ఎప్పుడు నిద్రపోడు అనమాట. పగలంతా మనుషులకి, రాత్రి అంతా జగన్నాథ స్వామి ఈ ప్రకృతి ఏంటి, ఎలా నడిపించాలి ఏంటి, ఇవన్నీ కూడా అక్కడ డిస్కషన్ ఉంటాయి. రాత్రిపూట దేవతలు వస్తారు జగన్నాథ పూరికి. దీని గురించే ప్రకృతి ఏంటి, ఎలాగా ఏంది కదా ఏంది, ఇవన్నీ డిస్కస్ చేస్తారనమాట. అది జగన్నాథ స్వామి దగ్గర డిస్కషన్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా భగవంతుడు చాలా ఓల్డ్, చాలా కంట్రోలర్ అండి. ఆయన కంట్రోల్ చేస్తాడు. మీరేం భయపడకండి. ఈరోజు మీకు చిన్న విషయం జరిగిందని భయపడకండి, మీరు జపం చేయండి. దాతారం అంటారు. దాతారం అంటే ఏంటి? మెయింటైనర్. అను అను శశితరం, అనుశశితరం దాతారం అంటే మీ జీవితాన్ని కంట్రోల్ చేస్తాడు. అండ్ దాతారం అంటే భర్త పాత్ర అనమాట. అంటే మెయింటైన్ చేస్తారు మీ లైఫ్ను. Not only your life, మొత్తం వరల్డ్ మెయింటైన్ చేస్తాడు ఆయన. కన్సిబుల్, అచింత్య రూపం, అచింత్య రూపం. ఇక్కడ ఇదే బేస్ చేసుకునే అచింత్య భేద అభేద తత్వాన్ని చైతన్య మహాప్రభు చెప్పడం జరుగుతుంది అనమాట. అచింత్య భేద అభేద. అచింత్య అంటే ఇన్కన్సీవబుల్, మీరు దాన్ని పసిగట్టలేరు, మీరు దాన్ని ఊహించలేరు. అది ఎంత పెద్దది, ఆయన ఎలా ఉంటారు, ఆయన ఎక్కడుంటారు, ఆయన ఎలా పనిచేస్తారు, ఇవన్నీ కూడా మీ ఆలోచనలకి ఊహలకి అతీతమైన వాడు కృష్ణుడు. మీరు ఊహించలేరు ఆయన కూర్చొని.
Is a powerful. అది భగవంతుడు. ఆయనంత రేంజ్ ఎవరు అల్లలేరు. అది అచింత. ఆయన రేంజు అనంతమైనది, అచింత. అంటే భేద అభేద. భేద అంటే ఆయనకి మీకు తేడా ఏంటంటే ఆయన అనంతమైన శక్తులతో ఉంటాడు, మీకు కొంచెం శక్తి అంతే. ఆయన గోరుగిరి కొండ ఎత్తే మీరు చిన్న రాయి మొక్క ఎత్తారు. అభేద అంటే మీ బలం ఆ బలం, బలంలో క్వాలిటీ ప్రకారం ఇద్దరు ఒకటే, క్వాంటిటీ is there. So భేద అంటే డిఫరెన్స్ ఇన్ క్వాంటిటీ, అభేద sameness in quality but is అచింత. Bhagavan is ఈ తత్వాన్ని ప్రపంచానికి ఇచ్చింది చైతన్య మహాప్రభు.
పిల్లలకి అరే అన్నా నీకు ఏం కావాలరా?
అచింత పన్నీర్ మమ్మీ, ఓకే పన్నీర్ ఆర్డర్ కాదనమాట. గోశాలకి వెళ్ళి మీరే పన్నీర్ తెచ్చుకోవాలి, అంతేగాని మీ ప్యాకెట్లు పన్నీర్లు అదే బేకరీ పన్నీర్ తెచ్చుకుంటే అది కేరింగ్ కాదు, ఇద్దరు వెళ్ళిపోతారు చెల్లేగా ఇద్దరు. ఎవరో ఒక మాతాజీ ప్యాకెట్ పాలు తాకమ్మా అని చెప్పా, వినలే. పిల్లలకి డైరీ వచ్చి పడేసి రాత్రంతా వాళ్ళ అమ్మగారు హాస్పిటల్ తిరుగుతున్నారు. ఫోన్ నాకు చేస్తాను, నేనేం చెప్పను, ప్యాకెట్ పాలు ఇది ఆవుకు వచ్చినాయి, వీళ్ళు కెమికల్ వేసి మిక్సింగ్ వేసి పాదరసం వేసి లేకలాగని చెప్పి నోట్లో పడేస్తారు మీ పిల్లలకి. వాళ్ళు ఎలా ఇలా గొల్లు తిరిగేసి బెడ్ మీద పడిపోయారు, డబ్బులు లాగేశారు జోబు నుంచి బయటకు వచ్చినాయి. What is this? <laughs> So don't take packet milk. పసుపు కారం ఉప్పు ఇవన్నీ కూడా బయటకు ప్యాకెట్లు తీసుకోకండి, స్వచ్ఛంగా దొరుకుతున్నది కొనుక్కోండి. మీరు ఇక్కడ ఇంటి కూరలు ఏం వేస్తారు? ఉప్పు, పసుపు, కారము, కొంచెం మంచి నూనె. కాయగూరలు బాగా ఉడకబెడతారు, ముందు ఉప్పేసి కడుగుతారు, సో కెమికల్స్ పోతాయి. Then ఉప్పు పసుపు కూర అంతా ఆర్గానిక్ తినండి, బాడీకి మంచి ప్రోటీన్ వచ్చింది. అండ్ ఆర్గానిక్ రైస్ దొరుకుతాయి, తినండి. కార్బోహైడ్రేట్ వచ్చాయి, ఓకే కొంచెం గీ చొక్కేసుకోండి, కొంచెం లిపిడ్స్ వచ్చినాయి. Then కొంచెం మూవ్ చేయండి, క్యాలరీలు వచ్చినాయి, లైఫ్ అయిపోయింది. చలేగా. మీకు భగవంతుడు అంత మంచి ఫెసిలిటీస్ ఇచ్చాడు, ఉపయోగించుకోవట్లా. భక్తి చేసుకుంటారు నాయన, ఎప్పుడైనా మరణించవచ్చు. అంత్యకాలేచి మమేవా, ఎప్పుడైనా మరణించవచ్చు. ఎంఎం స్మరణం, ఎప్పుడైనా మరణించవచ్చు. సత్తం ఎల్లప్పుడూ నన్ను జపించుకో, మమ్మల్ని స్మరణ యుద్ధ పని చేసుకో. లైక్ కృష్ణ చాలాసార్లు చెప్పారు. సో మరణం ఎలాగొస్తుంది, మరణించే ముందు ఎలా ఉండాలి, యుక్త వైరాగ్యం అంటే ఏంటి, ఎందుకు మనం సర్వీస్ చేయాలి అని చెప్పడం జరిగిందనమాట.